హలో అండి వెల్కమ్ టు లక్ష్మీ శ్రాంగీ ఈరోజు ఏడు ఇంటి ఐదు చుక్కలు మధ్య చుక్కలతో కమలాల ముగ్గు చూపిస్తున్నానండి మీరు అందరూ ట్రై చేయండి చాలా బాగుంటుంది మంగళవారం శుక్రవారంలో ఆ రోజుల్లో వేసుకుంటే బాగుంటుందండి లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం కమలాల ముగ్గు ప్రతి వాళ్ళు సింపుల్గా వేసుకోవడానికి వీలుగా చూపిస్తున్నానండి इष्टमामदेवादिवन्दितमः गणपतुं मनसा स्मरामि वसिष्ठ అంతే అండి సింపుల్గా కమలాలమ్మకు అందరూ ఈజీగా వేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్